ఈరోజు royyala pulusu ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. ఇలా ట్రై చేశారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కనివ్వండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కాల్చి నూరు పెట్టుకున్న ఉల్లిగడ్డ ముద్ద వేసి కలుపుకోవాలి. ఉల్లిగడ్డని నార్మల్గా కట్ చేసి వేసేదానికంటే ఇలా కాల్చి వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఈ ముద్దని కలిపిన తర్వాత ఇప్పుడు కరివేపాకు, కొంచెం పసుపు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ కేజీ రొయ్యల్ని వేసుకోండి. నేను చిన్న రొయ్యలే వేసుకుంటున్నాను. వీటిని మ్యారినేట్ చేసుకోలేదు, అలాగే సపరేట్గా ఉడికించి పెట్టుకోలేదు, డైరెక్ట్గానే వేస్తున్నాను. ఈ రొయ్యల్ని బాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఐదారు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మూత పెట్టిన తర్వాత ఈ రొయ్యల్లో ఉండే నీరంతా రిలీజ్ అవుతుంది. ఈ నీరంతా రిలీజ్ అయ్యి మళ్ళీ ఈ నీరంతా కూడా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండండి. నీరంతా ఇంకిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు టేబుల్ స్పూన్ల దాకా కారం, లేదంటే మీరు తినే కారానికి తగ్గట్టుగా వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర, మెంతులు, ఆవాలు ఈ మూడు కలిపి వేయించి పొడి చేసి వేసుకోవాలి. ఇప్పుడు ముక్కలకు బాగా పట్టే విధంగా కలుపుకొని మూత పెట్టి ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ మగ్గించుకోండి. ఆ తర్వాత మూత తీసి కలుపుకోండి. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, చాలా టేస్టీగా ఉంటుంది ఇలా ట్రై చేస్తే. ఇప్పుడు అరకప్పు దాకా చింతపండు రసం వేసుకోవాలి. నేనైతే అరకప్పు దాకా వేసుకున్నాను, కానీ మీరు ఎంత పులుపు అయితే తినగలుగుతారో అంతే వేసుకోండి. ఇప్పుడు నీళ్లు పోసి కలిపి దాదాపు అరకప్పు దాకా నీళ్లు పోసి కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. నాలుగైదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఆయిల్ పైకి రిలీజ్ అవుతుంది. ఈ స్టేజ్లో మరొక టీ స్పూన్ దాకా వేయించిన జీలకర్ర మెంతుల ఆవపొడి, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర, అర టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి మరొక రెండు మూడు నిమిషాల పాటు మగ్గించుకోండి. అంతే అండి, ఇక గుమగుమలాడే royyala pulusu రెడీ అయినట్లే. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ట్రై చేస్తే ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. మీకు నచ్చితే మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఇంతవరకు కూడా ఓపికగా చూసినందుకు thank you very much.